దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మీ ఎడల జాలిపడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు ఎలా ఉంటే దేవుడు మీ ఎడ మీ ఎడల జాలిపడుతూ ఉన్నాడు? వాక్యం సెలవిస్తోంది కదా. కీర్తనలు నూట మూడవ అధ్యాయము పదమూడవ వచనములో, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ఏమండి, తండ్రికి కోపం వచ్చింది. కోపం వచ్చినప్పుడు తన పిల్లల్ని కోపగించుకుంటున్నాడు, అవసరమైతే కొడుతూ ఉన్నాడు. వారు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ పడుకున్నటువంటి ఆ యొక్క స్థితిని తండ్రి చూసినప్పుడు జాలి కలుగుతుంది తండ్రికి. అయ్యో, నా కుమారుని నేను కొట్టానే, నా కుమారుని గాయపరిచానే, నా కుమారుని నేను మాట ద్వారా నేను ఎంతో బాధ పెట్టానే అని చెప్పేసి అని ఆ యొక్క తండ్రికి జాలి కలుగుతుంది కుమారు ఎడల. అలాగుననే దేవుడు కూడా నీ ఎడల జాలి పడుతూ ఉన్నాడు. యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల, తన యందు భయము భక్తి కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారి ఎడల జాలి పడుతున్నాడు. ఎందుకు దేవుడు జాలి పడుతూ ఉన్నాడు? చూడండి, వాక్యం సెలవిస్తోంది. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో, ఆయన బాధ పెట్టినను తన కృప సమృద్ధిని బట్టి జాలిపడును, హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలగజేయడు. హృదయపూర్వకంగా ఆయన బాధనైనను విచారణైనను కూడా ఆయన కలగజేయడు. కానీ కలగజేశాడు. ఎందుకు కలగజేశాడు? ఆ యొక్క కుమారుణ్ణి తండ్రి గద్దించడానికి కారణం, ఆ కుమారుణ్ణి కొట్టడానికి గల కారణం, కుమారుడు తండ్రికి వ్యతిరేకమైనటువంటి పనులు చేశాడు. దేవునికి నచ్చినటువంటి స్థితి నీలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను, దేవుని బిడ్డలారా, బాధ కలగజేస్తూ ఉన్నాడు. అలా అని ఆయన హృదయపూర్వకంగా కలగజేయడం లేదు. నువ్వు మారాలి, నీలో మార్పు రావాలి, ఆయన మాట వినాలి, ఆయన ఎందు భయము భక్తి కలిగి ఉండాలి అని చెప్పేసి అని విచారమునైనను బాధనైనను కూడా హృదయపూర్వకంగా ఆయన నరులకి కలగజేయడం లేదు. అలా కలగజేసినప్పుడు దేవునికి నీ ఎడల బాధ కలుగుతుంది, అయ్యో అని. ఆయన చక్కని మార్గంలో నువ్వు నడవాలని, ఆయన మాట నువ్వు వినాలని ఆయన కోరుకొనే ఆయన నీకు బాధను కలగజేసి ఉన్నాడు. కానీ తండ్రి కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా యందు భయభక్తులు గల కలిగినటువంటి వారి ఎడల కూడా ఆయన జాలిపడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనములో, శ్రమ నొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులని ఓదార్చి ఉన్నాడు. నువ్వు శ్రమ పొందుతున్నావా? నిన్ను చూస్తూ ఉన్నాడు, ఆయనకి బాధ కలిగింది, జాలి పడుతూ ఉన్నాడు నీ ఎడల. జాలిపడి ఆయన తన బిడ్డలని, అనగా ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి బిడ్డల ఎడల ఆయన ఓదారుస్తూ ఉన్నాడట. దేవుని బిడ్డలారా, ఆయన ఎంతో ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆయన మాటల ద్వారా, కృప ద్వారా, ఆయన క్రియల ద్వారా, ఆయన యొక్క జాలి ద్వారా ఓదార్చి ధైర్యమునిచ్చి, బలమునిచ్చి, ఆరోగ్యమునిచ్చి, స్వస్థతనిచ్చి విడుదలను కూడా కలగజేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా ఆయన నీ ఎడల జాలి పడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ జాలి ఎంత మట్టుకు ఉంటుందంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవచనములో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు దేవుని బిడ్డలరా అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చిన మాట, ఎలాంటి సమస్యలు వచ్చినా, భూకంపములు వచ్చినా, ఎలాంటి సునామీలు వచ్చినా, ఎలాంటి లోకంలో ఎలాంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా నా కృప మాత్రము నిన్ను విడిచిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన నీయందు జాలిపడాలంటే నువ్వు దేవుని యొక్క మాటని వినాలి. ఆయన మాట ప్రకారం నువ్వు నడుచుకోవాలి. ఆయన దగ్గరికి నువ్వు తప్పు చేసినట్లయితే, అయ్యా నన్ను క్షమించు అని చెప్పేసి అని నీ పాపములు నీవు ఒప్పుకున్నట్లయితే నీ ఎడల జాలిపడి నిన్ను ఆయన వర్ధిల్ల చేస్తాడు. దేవుని బిడ్డల ఆ యొక్క వర్ధిల్లడం అనేది ఎలాంటి సునామీలు, భూకంపములు, ఎలాంటి కరువులు, కాటకాలు, ఎలాంటి రోగములు భూమి మీదకి వచ్చినప్పటికీ ఆయన కృప మాత్రము నిన్ను విడిచిపోకుండా ఆయన యందు భయము భక్తి కలిగిన వారి ఎడల జాలిపడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అట్టి జాలి నీవు నీ కుటుంబము దేవుని యొద్ద నుండి మీరు పొందుకోవాలంటే దేవుని యందు మీరు భయము భక్తి కలిగి ఉండాలి. అలాంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు దేవుడు మీకు మిమ్మల్ని ఓదార్చి, సమాధానపరిచి, ఐక్యతనిచ్చి, సంతోషమును, స్వస్థతను, నానా విధాలైనటువంటి ఆశీర్వాదములు ఆయన కృప ద్వారా మీకు మీ కుటుంబానికి అవన్నీ కూడా అనుగ్రహించునుగాక. ఆమేన్.